నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువు గారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా దేవత విజయం యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. దేవత విజయం. ద్వాదశ రాసుల వాళ్ళకి, 12 రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి. ఓం నమఃశివాయ శివ పంచాక్షరి ఈ మహామంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం దుర్గాయై నమః దుర్గాదేవి ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం విష్ణవే నమః ఈ మహావిష్ణు మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం హనుమతే నమః ఆంజనేయ స్వామి ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ప్రతిరోజు ఈ దేవతలకు నమస్కరించుకోండి, సరిపోతుంది. శని దోషాలు, నవగ్రహ దోషాలు, కుజ దోషం, సర్పదోషం, నాగదోషం, శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి. తన లాభం, వస్తులాభం, వస్తు లాభం కలుగును. మీ కోరికలన్నీ నెరవేరును. సంతానం లేని వాళ్లకు సంతానం కలుగుతుంది. వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది. సర్వం శుభము కలుగుతుంది. నమస్కారం. నేను మీ శ్రీకాంత్ గురూజీ. 2024 తులా Libra రాశి ఫలాలు 2024 మరియు 12 నెలల సంవత్సర సమగ్ర ఫలితాలు. ఈ రాశి వారికి జనవరి 2024 ఈ నెలలో ఆర్థిక వ్యవహారాలు స్థిరంగా ఉంటాయి. కుటుంబంలో హర్షదాయకమైన పరిస్థితులు నెలకొంటాయి. శారీరక దృఢత్వం, శ్రేష్టత కోసం వ్యాయామం చేయడం మంచిది. ఈ రాశి వారికి ఫిబ్రవరి 2024 ఈ నెలలో వ్యాపారంలో పురోగతి ఉంటుంది. కొత్త అవకాశాలు ఎదురుకావడం వల్ల సంతోషకరమైన పరిస్థితులు ఉంటాయి. సన్నిహితులతో సంబంధాలు మెరుగుపడతాయి. ఈ రాశి వారికి మార్చి 2024 ఈ నెలలో ఆర్థిక వ్యవహారాల్లో కొంత ఒత్తిడి ఉంటుంది. సరైన ప్రణాళికలతో ముందుకు సాగితే సమస్యలు తలెత్తవు. కుటుంబ సభ్యులతో వివాదాలు రావచ్చు. ఈ రాశి వారికి ఏప్రిల్ 2024 ఈ నెలలో కుటుంబంలో ప్రశాంతత ఉంటుంది. కొత్త పెట్టుబడులు చేయడానికి అనుకూల సమయం. వ్యాపార విషయాల్లో భాగస్వాముల సహకారం పొందుతారు. ఈ రాశి వారికి మే 2024 ఈ నెలలో ఆరోగ్యం పరంగా కాస్త జాగ్రత్త అవసరం. ఉద్యోగ విషయాల్లో ఒత్తిడులు ఎదుర్కొంటారు. సన్నిహితులతో కొంత దూరం ఏర్పడవచ్చు. ఈ రాశి వారికి జూన్ 2024 ఈ నెలలో ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది.
వ్యాపారంలో కొత్త ఒప్పందాలు చేసుకోవచ్చు. కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. ఈ రాశి వారికి జూలై 2024 ఈ నెలలో కుటుంబ సభ్యులతో కలిసి సమయం గడపడం వల్ల మానసిక శాంతి లభిస్తుంది. ఉద్యోగ మార్పులకు అనుకూల సమయం. ఆర్థిక వ్యవహారాలు సజావుగా సాగుతాయి. ఈ రాశి వారికి ఆగస్టు 2024 ఈ నెలలో కొత్త వ్యాపార అవకాశాలు ఎదురుకావచ్చు. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగితే విజయం సాధించవచ్చు. ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. ఈ రాశి వారికి సెప్టెంబర్ 2024 ఈ నెలలో ఆర్థిక వ్యవహారాల్లో కొంత ఒత్తిడి ఉంటుంది. వ్యాపారంలో అనుకున్న ప్రాజెక్టులు ఆలస్యం కావచ్చు. కుటుంబ సభ్యులతో కొంత వివాదం రావచ్చు. ఈ రాశి వారికి అక్టోబర్ 2024 ఈ నెలలో ఆర్థిక వ్యవహారాలు స్థిరంగా ఉంటాయి. కొత్త పెట్టుబడులు చేయడానికి అనుకూల సమయం. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. ఈ రాశి వారికి నవంబర్ 2024 ఈ నెలలో ఉద్యోగం లేదా వ్యాపారంలో ప్రోత్సాహకరమైన పరిస్థితులు ఉంటాయి. పెద్దల సహాయంతో సమస్యలు పరిష్కరించుకోగలరు. ఆరోగ్యం పరంగా జాగ్రత్త అవసరం. ఈ రాశి వారికి డిసెంబర్ 2024 ఈ నెలలో ఆర్థిక వ్యవహారాలు బలంగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో కలిసి సమయం గడిపితే మానసిక శాంతి లభిస్తుంది. స్నేహితులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. ఈ 2024 సంవత్సర ఆస్ట్రో ఫలాలు. 2024 సంవత్సరం తుల రాశి వారికి వివిధ రంగాలలో మంచి ఫలితాలు అందిస్తుంది. ఆర్థిక వ్యవహారాలు స్థిరంగా ఉంటాయి. కుటుంబంలో ప్రశాంతత నెలకొంటుంది. వ్యాపారంలో కొత్త అవకాశాలు, ప్రణాళికలు సక్రమంగా అమలు చేస్తే విజయం సాధించవచ్చు. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అవసరం. సంవత్సరాంతంలో సంతోషకరమైన పరిణామాలు ఎదుర్కొంటారు. నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువు గారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా దేవత విజయం యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. దేవత విజయం. ద్వాదశ రాసుల వాళ్ళకి, 12 రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి. ఓం నమఃశివాయ శివ పంచాక్షరి ఈ మహామంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం దుర్గాయై నమః దుర్గాదేవి ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం విష్ణవే నమః ఈ మహావిష్ణు మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి.
ఓం హనుమతే నమః ఆంజనేయ స్వామి ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ప్రతిరోజు ఈ దేవతలకు నమస్కరించుకోండి, సరిపోతుంది. శని దోషాలు, నవగ్రహ దోషాలు, కుజ దోషాం, సర్పదోషం, నాగదోషం, శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి. తన లాభం వస్తులాభం వస్తు లాభం కలుగును. మీ కోరికలన్నీ నెరవేరును. సంతానం లేని వాళ్లకు సంతానం కలుగుతుంది. వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది. సర్వం శుభము కలుగుతుంది. నమస్కారం. నేను మీ శ్రీకాంత్ గురూజీ.